Patriji Dhyanamahayagam Patriji Dhyanamahayagam.
నమస్కారం. Patriji Dhyanamahayagam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం Patriji ధ్యాన మహాయాగంలో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతోంది, ఇవన్నీ అంశాలు మనం ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం. మరి ఇవన్నీ విస్తారంగా వివరంగా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు సేత్ బాలకృష్ణ గారు, the Pyramid Spiritual Society Trust హైదరాబాద్కి మేనేజింగ్ ట్రస్టీగా ఆయన వర్క్ చేస్తున్నారు. సో ఆయనతో మాట్లాడి ఎన్నో అంశాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, Patriji Dhyanamahayagam ఫోర్ కార్యక్రమం జరుగుతుంది. సో దాంట్లో మరి ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ అందరూ అన్ని మూలల నుంచి తరలి వస్తారు. ఇది ఇంత అద్భుతంగా జరుగుతున్న కార్యక్రమంలో మరి ఎలాంటి ఎలాంటి ఆకర్షణలు ఉంటాయి, సో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఏమేమి లభిస్తాయి అన్న అంశం పైన మాట్లాడతారు?
ఓకే, ఇప్పుడు ఈసారి స్పెషల్ ఏంటంటే ఒక six hours meditation, morning three hours, afternoon two hours, night ఒక one hour. Six hours meditation అనేది ఈరోజు ఈసారి ధ్యానమహాయాగానికి main attraction.
Yes sir.
So ఇక ప్రోగ్రామ్స్, నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ని డిజైన్ చేయడం జరుగుతుంది. అంటే ఏ ప్రతి ప్రోగ్రామ్కి డిఫరెంట్ స్లాట్స్ అల్లే పెట్టి డిజైన్ చేయడం జరుగుతుంది. పిల్లల్లో పెంచడం గురించి అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్స్ గురించి అవ్వచ్చు, స్పిరిచువల్ సైన్స్ గురించి, అన్ని డిఫరెంట్ టాపిక్స్ మీద తీసుకుని ఈసారి డిజైన్ చేయడం జరుగుతుంది అన్నమాట.
ఎస్ సార్. అంటే మనం ప్రతి ధ్యాన మహాయాగంలో కావచ్చు, అగ్రపీఠం మనం ధ్యానానికి ఇస్తాం.
ఓకే,
మరి ఈ గ్రూప్ మెడిటేషన్లో వచ్చే లాభాలేంటి, దీనివల్ల జనాల్లో ఎలాంటి మార్పులు సంభవిస్తాయన్న అంశంపై చెప్తారా?
ఇప్పుడు మన ఇంటికాడ చేసే ధ్యానానికి మీ ఊళ్ళో ఒక ఇరవై మంది కూర్చుని చేసే ధ్యానానికి మీకు డిఫరెన్స్ కనబడుతుంది.
ఎస్,
సో మరి ధ్యాన మహాయాగంలో కొన్ని వేల మందితో కూర్చుని, ఒక ఇరవై వేల మందితో, ఒక ముప్పై వేల మందితో కూర్చుని చేసే ధ్యానం చాలా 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 శక్తివంతమైంది. సింపుల్గా చెప్పాలంటే మీరు మీ ఊళ్ళో మీ ఇంటి దగ్గర ఒక సంవత్సరం చేసే ధ్యానం యొక్క రిజల్ట్ ఎంత ఉంటుందో అంతకన్నా ఎక్కువ రిజల్టు ఇక్కడ మూడు నాలుగు రోజులు దీంట్లో పాల్గొంటే అంత తేడా ఉంటుంది.
ఓకే,
ఇక్కడ ఎంతో సజ్జన సాంగత్యం, ఎంతోమంది సీనియర్ మాస్టర్స్ వస్తారు, సాధన చేసే వాళ్ళు వస్తారు, మరి ఎంతో సజ్జన సాంగత్యం జరుగుతుంది. ఇటు ఫిజికల్గా హాస్టల్గా కొన్ని లక్షల మంది మాస్టర్స్ అక్కడికి అటెండ్ అవుతారు. సో ఈ అవకాశాన్ని ఏ పిరమిడ్ మాస్టర్ పిరమిడ్ మాస్టర్ కూడా వదులుకోరు. సింపుల్గా చెప్పాలి అంటే ప్రతి డిసెంబర్లో జరిగే ఈ ధ్యాన మహాయాగాన్ని ఏ పిరమిడ్ మాస్టర్ వదులుకోరు.
ఎస్ ఎస్ సార్. అలాగే మన Patriji శక్తి స్థల్ కూడా మరి కడ్తాల్ కైలాస్పురిలో ఉంది సార్.
అవును,
దాని ఒక ప్రాముఖ్యత గురించి కూడా కొంచెం వివరించి చెప్తారా?
ఇప్పుడు యోగుల సమాధి దగ్గర మూడింతల శక్తి ఉంటుందని పత్రిగారు ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు.
ఎస్
మరి అటువంటి పత్రిగారి మహాసమాధి అక్కడ ఉంది అక్కడ. సో ఖచ్చితంగా అక్కడ అద్భుతమైన ఎనర్జీ ఉంది. ఇప్పుడు ఇంతకుముందు ప్రతిసారి మనం పత్రి సార్ మన ఊరికొచ్చి మనతో మాట్లాడేవాళ్ళు, మన ఎక్స్పీరియన్స్లు వినేవాళ్ళు, మనం గైడ్ చేసేవాళ్ళు. మరి ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం కైలాసపూరికి సంవత్సరానికి ఒకసారన్నా అటు కైలాసపూరికి వచ్చి పత్రిగారి శక్తి స్థలం దగ్గర ధ్యానంలో కూర్చుని మనం ఈ సంవత్సరం ఏం చేసాం వర్క్స్ అనే సార్తో చెప్పాలి, మన డెవలప్మెంట్స్ ఏంటని చెప్పాలి, తర్వాత నెక్స్ట్ ఇయర్ ఏం చేద్దాము అనుకుంటున్నాం అనేది కూడా మనం సార్తో చెప్పాలి. అది మన బాధ్యత అనమాట యాజ్ ఎ పిరమిడ్ మాస్టర్గా.
ఎస్ ఎస్ సార్. అంటే ఇప్పుడు Patriji నవంబర్ లెవెన్త్ని Patriji బర్త్డే ఎంతో అద్భుతంగా అంగరంగ వైభవంగా మనం జరుపుకున్నాం.
ఓకే,
సో ఆ ఆ రోజుని చైతన్య జ్యోతి అన్నది మనకి కైర్తాల్ కైలాస్పురి నుంచి మొదలైంది సార్. సో చైతన్య జ్యోతి తెలుగు రాష్ట్రాల్లో తిరిగి మళ్ళీ ఎక్కడెక్కడ వస్తుంది, దాని గురించి కొంచెం వివరించి చెప్తారా?
ఇప్పుడు చైతన్య జ్యోతి అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లాకి వెళుతుంది. కొంతమందికి మా జిల్లాకు వస్తున్నారు అదని డౌట్గా ఉన్నారు, అట్లాంటిది ఏమీ లేదు, అన్ని జిల్లాల్లో అది కవర్ చేస్తుంది. అట్లాగే కర్ణాటక కూడా కొన్ని ప్రదేశాలు వీళ్ళ వీలుని బట్టి కర్ణాటక బళ్ళారి ఆ సైడ్ కూడా ఆ చైతన్య జ్యోతి అనేది వెళుతుంది. సో చాలామంది పత్రిగారే వాళ్ళ దగ్గరికి వచ్చారు అన్న ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేశారు నాతో చైతన్య జ్యోతి గురించి.
Wow, excellent sir.
మాకు వస్తుందా రాదా, మాకు వస్తుందా రాదా అని ఆ గోదావరి జిల్లాలో మొన్న వెళ్ళి తిరిగి తిరిగినప్పుడు ఆ ఎక్స్ప్రెస్ చేశారనమాట.
మీరు the pyramid spiritual trust Hyderabad దానికి managing trustee. So as a managing ట్రస్టీగా so ఈ మాట మరి ఎలాంటి అరేంజ్మెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ఆ ఫుడ్ అవ్వచ్చు, లేకపోతే ఇతరత్ర అరేంజ్మెంట్స్ అవ్వచ్చు, సో ఓవరాల్గా ఎలా ఉన్నాయి సార్, ఎలా వర్క్స్ జరుగుతున్నాయి అని వివరించి చెప్తారా?
ఇప్పుడు వర్క్స్ అన్నీ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు కైలాస్పూర్లో అన్ని వర్క్లు స్టార్ట్ అయినాయి. వాష్రూమ్స్ డీప్ క్లీనింగ్ జరుగుతుంది, మా ప్లంబర్ వర్క్ జరుగుతుంది, అన్ని చోట్ల ప్లంబర్ వర్క్ జరుగుతుంది. మా షెడ్స్ మెయిన్ షెడ్స్ వేయడం మొదలుపెట్టారు, మెయిన్ షెడ్స్ వేయడం మొదలుపెట్టారు.
ఓకే,
రోడ్స్ అన్నీ కూడా లెవెల్ చేయడం మొదలుపెట్టారు. క్లీనింగ్ జరుగుతుంది, Ground cleaning జరుగుతుంది.
yes sir.
సో సుమారుగా ఒక రెండు వందల మంది వర్కర్స్ ఇప్పుడు వర్క్ చేస్తున్నారు అక్కడ. సో అద్భుతంగా వర్క్ స్టార్ట్ అయింది.
ఎస్ సార్. అంటే రీసెంట్గానే మనం ద్వారకా నివాస్ కూడా ఇనాగ్రేషన్ జరిగింది సార్.
అవును అవును,
ద్వారకా నివాస్ దాని ఇనాగ్రేషన్ జరిగిన తర్వాత అకామిడేషన్లో కొంచెం ఇంకా అంటే అందు అందరికీ అందుబాటులో ఉంటుందంటారా?
మంచి మంచి డెవలప్మెంట్ వచ్చింది.
ఎస్
ద్వారకా నివాసులోకి ద్వారకా నివాస్ కట్టిన వాళ్ళకి ఇస్తారు.
ఎందుకంటే అది వాళ్ళు ఆ పర్పసే ఆ విధంగా కట్టారు కాబట్టి so వాళ్ళకి మంచి అకామిడేషన్ అందుతుంది.
Yes
అట్లాగే మిగిలిన చోట అకామిడేషన్స్ కూడా రెడీ చేస్తున్నారు.
okay
ఇప్పుడు కదంబం దగ్గర ఆ టెంట్స్ అవన్నీ కూడా క్లీన్ చేయడం, అంత రెడీ, అక్కడ ఉన్న రిపేర్స్ అన్నీ చేయడం, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ వర్క్ చక్కగా స్టార్ట్ అయినాయి.
ఎస్ సార్. అంటే మన ప్రతి ధ్యాన మహాయాగానికి అట్రాక్షన్ ఏంటంటే కనుక అన్నం, అంటే అన్నం, అన్నదానం ఇవి అంతా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది.
ఓకే,
అంటే చాలామంది భోజనం కోసం వచ్చిన భోజన ప్రియులే ఉంటారు. సో ఈ మాట ఎలా ఉండబోతుంది సార్? దాని అరేంజ్మెంట్స్ అది ఎలా ఉన్నాయి, ఎంతవరకు వచ్చాయి?
ఇప్పుడు ఎప్పటికప్పుడు ఇంకా బెటర్గా ఎట్లా మనం ప్రజెంట్ చేయాలి అనేది హైదరాబాద్ స్పిరిచువల్ ట్రస్ట్ వాళ్ళు ఆలోచనతోనే ఉంటారు. చాలా అద్భుతంగా ఈసారి అన్నదానం జరుగుతుంది. అక్కడ ఇప్పుడు అన్నదానం నెంబర్ వన్గానే జరుగుతుంది.
ఎస్
అన్ని అన్ని రకాలుగా ఇంకా బెటర్గా రాజభోజనం ఎట్లా ఉంటుందో సారు చెప్తారు కదా, తింటే రాజులాగా తినాలని, అట్లా బెస్ట్ క్వాలిటీ ఫుడ్ అక్కడ సర్వ్ చేయడం జరుగుతుంది.
ఎస్ సార్. సో రీసెంట్గా మీరు ఒక టెన్ డేస్ టూర్ అది వెళ్ళొచ్చారు సార్. మరి ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళారు, అక్కడ మీకు వచ్చిన అనుభవాలు ఏంటి, సో అక్కడ అక్కడ ఏమి ఎంతమందిని కలిసారు, ఎలా కలిసారు, ఆ వివరాలు కొంచెం చెప్తారా?
ఇప్పుడు మెయిన్ నేను ఉభయ గోదావరి జిల్లాలు తిరిగాను. అంటే ఉభయ గోదావరి జిల్లాలో ఏలూరు జిల్లా ఉంది, కోనసీమ జిల్లా, రా కాకినాడ జిల్లా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఈ ఐదు జిల్లాలు నేను తిరగడం, అందరినీ ధ్యానమాయానికి రమ్మని ఇన్వైట్ చేయడం, బుక్స్ డొనేషన్ బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇవన్నీ జరిగినాయి. ఈసారి compare to last two three years ఈసారి అక్కడ రెస్పాన్స్ చాలా చాలా బెటర్గా ఉంది, చాలా బాగుంది.
ఓకే.
జిల్లా ప్రెసిడెంట్స్ అందరూ కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు అన్ని జిల్లాల్లో. వెంకటేశ్వరరావు గారు కానీ, వర్మ గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, స్వర్ణ మేడము, మన విజయభాస్కర్ రెడ్డి గారు అందరూ కూడా చక్కగా కోఆపరేట్ చేశారు. బుక్స్ అన్నీ కూడా అన్ని జిల్లా జిల్లా అంతా కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. రిసీవింగ్ చాలా బాగుంది. Compare to last two years అద్భుతంగా ఉంది.
ఎస్ సార్, మీరు managing trustee and the pyramid spiritual ట్రస్ట్ది హైదరాబాద్ది managing trustee అయితే ఎలా ఉన్నారో, అలాగే ఇంకొక దానికి కూడా మీరు ఒక ట్రస్టీ కింద ఉన్నారు, అదే పిఎస్ఎస్సిఏటి.
okay, ఎస్.
సో దానికి అంటే ట్రస్టీ కింద ఉన్నారు. రీసెంట్గా మీరు డివైన్ మ్యారేజెస్ అన్నది ఒక ప్రోగ్రాముని బాగా ఆర్గనైజ్ చేయబోతున్నారు. సో అది ఎలా ఉండబోతుంది, అసలు డివైన్ మ్యారేజెస్ అంటే ఏంటి, ఈ జూమ్ సెషన్ గురించి కొంచెం వివరించి చెప్తారా?
ఇప్పుడు జూమ్లో రేపు పదహారో తారీఖు నుంచి డివైన్ మ్యారేజెస్ అని ఒక సెషన్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. Five five days, night nine to eleven.
Okay
ఇప్పుడు నా అండర్స్టాండింగ్ ఏంటంటే మనం ఎక్కడ ఏ విషయంలో సఫర్ అయినా కానీ మనలో ఉన్నటువంటి అజ్ఞానం అనుకోండి, బ్లాక్స్ అనుకోండి, భయాలు అనుకోవచ్చు, ఇవన్నీ ఉండడం వల్లే ముందుకు వెళ్ళలేకపోతున్నాం.
ఓకే
సో మ్యారేజ్ సంబంధించి ఎంతోమందికి ఎన్నో రకాల కన్ఫ్యూజన్స్, భయాలు, ఆందోళన, గందరగోళం ఇవన్నీ ఉంటాయి. సో ఈ సెషన్లో ఏంటంటే ముందు వాటిని క్లియర్ చేయాలి. ఎప్పుడైతే అవి క్లియర్ అవుతాయో వాళ్ళు సరైన పర్సన్ అప్రోచ్ అవుతారు, సరైన పర్సన్ అప్రోచ్ అవుతారు.
ఓకే
సో ఒక ఉన్నత ఆత్మకి వాళ్ళు జన్మనివ్వగలుగుతారు. అందుకని ఈ ఈ ప్రోగ్రాము చేయడం జరిగింది. అక్కడ మెయిన్ ఏంటంటే మెడిటేషను చేపించి వాళ్ళల్లో ఉన్న కన్ఫ్యూజన్స్, ఫియర్స్, వాళ్ళకున్న అడ్డంకులు, మ్యారేజ్ అవ్వకపోవడానికి ఏం అడ్డంకులు ఉన్నాయో వాటిని క్లియర్ చేసే ప్రయత్నం అక్కడ జరుగుతుందన్నమాట.
ఓకే సార్. అంటే ఈ ప్రోగ్రామ్ ఒకవేళ అటెండ్ అవ్వాలంటే కనుక ఏమైనా రిజిస్ట్రేషన్స్ కానీ లేకపోతే ఏమైనా పేమెంట్ ఏమైనా ఉందా? ఆ విష ఆ విషయాల గురించి చెప్తారా?
పేమెంట్ మనం చేసే ఏ వర్క్షాప్కి పేమెంట్ అనేది ఉండదు, number one.
Okay sir.
So register చేసుకోవాలి. ఆల్రెడీ మీకు అన్ని వాట్సాప్ గ్రూపుల్లో ఇది వచ్చింది ఇది. సో రిజిస్టర్ చేసుకోవాలి. మీకు తెలిసిన పిల్లలు ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళకి మీరు ఇన్ఫామ్ చేయండి చక్కగా చేసుకోమని. తర్వాత దీని తర్వాత కెరియర్కి సంబంధించిన వర్క్షాప్ కూడా చేయాలని ఆలోచన ఉంది.
Oh excellent sir.
అంటే కెరియర్లో ఎక్కడైతే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో, ముందుకు వెళ్ళలేక అడ్డంకులు ఏవైతే ఉన్నాయో దాన్ని క్లియర్ చేయడానికి, దాన్ని గైడ్ చేయడానికి కూడా ఇది అయిన తర్వాత ఆ వర్క్షాప్ కూడా చేసే ఉద్దేశం ఉందన్నమాట. సో ముందు ఈ వర్క్షాప్కి అటెండ్ అయిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను ఇవ్వడం జరుగుతుందన్నమాట. మెయిన్ మ్యారేజ్ సంబంధించినటువంటి ఆ ఫియర్స్, ఆ బ్లాక్స్, అడ్డంకులు క్లియర్ చేయాలన్నదే మన ఆలోచన.
ఓకే సార్. అంటే దీనికి ఏజ్ గ్రూప్ ఏమైనా ఉందా సార్ కేటగిరీ? అంటే eight to thirty five, eighteen years to thirty five, forty forty years లోపల వాళ్ళే అటెండ్ అవ్వాలి.
అంటే yes yes ఒక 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 ఫార్టీ ఇయర్స్ లోపు వాళ్ళని పెట్టాం పెట్టాము. ఆ పిల్లలు దాంట్లో జాయిన్ అయితే మన మెడిటేటర్స్ వాళ్ళు వాళ్ళు గైడ్ చేయడం జరుగుతుందన్నమాట.
అచ్చా సార్. అంటే ఈ ప్రోగ్రామ్కి ఓన్లీ మెడిటేటర్సే రావాలా లేకపోతే నాన్ మెడిటేటర్స్ కూడా ఇన్వైట్ చేయొచ్చా సార్?
అంటే మెయిన్ ధ్యానమే కదా, ధ్యానంతోనే క్లీన్ అవ్వ క్లియర్ అవ్వాలి వాళ్ళు, వేరే కాన్సెప్ట్ ఏం లేదు.
ఓకే.
మెడిటేషన్ ద్వారానే వాళ్ళు క్లియర్ చేయాలి. నాన్ మెడిటేటర్స్ వచ్చి వాళ్ళు చేయగలిగింది ఏమి లేదు.
అవును.
ఇప్పుడు వాళ్ళు వెజిటేరియన్ అయ్యి ఉండాలి, వాళ్ళు వచ్చి ధ్యానం చేయగలుగు చేస్తామంటే అటెండ్ అవ్వచ్చు.
ఓకే.
ధ్యానం చేయకుండా ఊరిని వచ్చి వింటామంటే అక్కడ వినటానికి ఏమి ఉండదు. మెడిటేషన్ మిగిలిన అందరూ మెడిటేషన్లో కూర్చుంటే వీళ్ళకి ఆ ధ్యానం చేసే అలవాటు లేకపోతే ఉపయోగం ఏముంటుంది అక్కడ?
Yes sir.
Theory అనేది చాలా తక్కువ, మెయిన్ మెడిటేషనే main.
Yes sir. Sir మీ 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 పేరు యాక్చువల్గా బాలకృష్ణ గద్దే, కానీ మీ పేరు సేతు బాలకృష్ణ అనేసి అది తర్జుమా కింద జరిగింది సార్. అంటే పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ నుంచి వచ్చిన పేరు.
Yes yes
so అది వచ్చిన తర్వాత అంటే మీరు చాలా వర్క్షాప్స్ కోసం చాలా ఫేమస్ అయ్యారు సార్. సో అదే అదే తరుణంలో మీరు పిఎస్ఎస్ సిఏటి అన్నది పెట్టడం జరిగింది.
ఎస్,
సో పిఎస్ఎస్ సిఏటి గురించి కొంచెం వివరించి చెప్తారా? అంటే ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, అలాగే దీనివల్ల ఇంకా ఏమేమి వర్క్స్ జరుగుతున్నాయి అన్నది కొంచెం వివరించి చెప్తారా?
ఇప్పుడు రెండు వేల పన్నెండులో పత్రి గారు దీన్ని స్టార్ట్ చేశారు, Pyramid Spiritual Science Counselling Academy అని.
ఓకే
సారు ఒక సంవత్సరం ముందు చెప్పినా కూడా నాకు దాన్ని కంటిన్యూ చేయాలనే కాన్ఫిడెంట్ నాకు వచ్చిన తర్వాత దాన్ని నేను స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన తర్వాత దాని నుంచి ఎన్నో వర్క్షాప్స్ ఇటు నార్త్ ఇండియాలో చేశాము, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో సేత్ వర్క్షాపులు అవ్వచ్చు, కౌన్సిలర్స్ ట్రైనింగ్ వర్క్షాపులు చేశాము, యుఎస్లో కూడా చేశాము.
ఓకే
మళ్ళీ డిఫరెంట్ టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అని ఇట్లా మొన్న రీసెంట్గా త్రితత్వం గర్భకోశం అనే వర్క్షాప్ చేశాము.
ఓకే
రేపు డివైన్ ప్రెగ్నెన్సీ అని ఆ వర్క్షాప్ కూడా చేయాలి ఆలోచన ఉంది. So different type of workshops, workshop ఎట్లా చేయాలనే ట్రైనింగ్ ప్రోగ్రాములు చేశాము.
wow excellent.
So ఇవన్నీ ఎన్నో ప్రోగ్రామ్స్ పిఎస్సి కింద చేయడం జరిగింది, జరుగుతుంది. అట్లాగే పిఎంసి గురించి ఇప్పుడు ప్రతి నెల ఒక లెవెన్ డేస్ మెడిటేషన్ కూడా పిఎస్సి నుంచి చేయడం జరుగుతుంది.
Oh excellent sir.
ఒక ఫోర్ మంత్స్ నుంచి ప్రతి నెల ఒక లెవెన్ డేస్ ఒక మెడిటేషన్ కూడా జరుగుతుంది అనమాట.
ఎస్ సార్. అంటే పిఎస్ఎస్ సిఏటి ఏమైతే ఉందో అంటే దీంట్లో ఎంతోమంది పార్టిసిపేట్ అయ్యి ఉంటారు సార్, మీతో ఇంటరాక్ట్ అయ్యి ఉంటారు, మీరు కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఉంటారు.
ఎస్, అవును.
వాళ్ళు ఒక స్పందన ఎలా ఉంది సార్? అంటే వాళ్ళు ఎక్స్పీరియన్సెస్ ఎలా వచ్చాయి? అంటే రా ఈ ఈ వర్క్షాప్ అటెండ్ అవ్వక ముందు వాళ్ళ జీవితం ఎలా ఉండేది, అటెండ్ అయిన తర్వాత వాళ్ళలో ఎలాంటి ఎలాంటి మార్పులు సంభవించాయి?
ఇప్పుడు ఒక వర్క్షాప్ అంటేనే మార్పు రావాలని, ఏ వర్క్షాప్ అయినా కానీ పర్పస్ ఏంటంటే వాళ్ళల్లో ఆ రిలేటెడ్ మార్పు రావాలి అనేది.
ఎస్.
యాక్చువల్గా ఇప్పుడు డివైన్ మ్యారేజెస్ అనే వర్క్షాప్ చేస్తున్నాం. దీన్ని యాక్చువల్గా ఒక two months back, one month back ఒక మేడం కనబడింది. మేడం కనబడి అడిగింది అనమాట, సార్ డివైన్ మ్యారేజ్ వర్క్షాప్ ఇంత ముందు చేశారు మీరు, లాస్ట్ ఇయర్ చేసాం, మళ్ళీ ఒకసారి చేస్తే బాగుంటుంది సార్ అని అడిగింది నన్ను.
ఓకే.
మేడం దేనికి దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని అడిగా. లేదు సార్ చాలా ఉపయోగం ఉంది, మా పిల్లలు ఇద్దరు మ్యారేజెస్ అయినాయి, వాళ్ళ ఫ్రెండ్స్ మ్యారేజ్ కూడా అయినాయి, మీరు ఒకసారి చేయండి సార్ బాగుందని అని చెప్పింది అనమాట ఆవిడ.
ఓ ఓకే.
ఆవిడ రజనీ అని ఆ మేడము మా గొల్ల మన బాలయోగి వాళ్ళ ఊరు. అది అది గుర్తొచ్చి నేను ఈ వర్క్షాప్ని మళ్ళీ చేయడం జరుగుతుంది అనమాట.
ఎస్ సార్. అది పిఎస్ఎస్ సిఏటి ఈ ఒక ఆర్గనైజేషన్ది ఇంకా ఫర్దర్గా ఫ్యూచర్ ప్లాన్స్ ఇంకైనా ఉన్నాయి సార్? అంటే ఫ్యూచర్ ఎలాంటి ఎలాంటి వర్క్షాప్స్ చేయగలుగుతాం అనేసి, లేకపోతే ఇంకా ఎలాంటి ఎలాంటి వర్క్స్ టేకప్ చేద్దామని అనుకుంటున్నారు సార్?
ఇప్పుడు ఇప్పుడు అంత ప్లానింగ్ ఏముండదు, ఆ టైంలో ఏది మన మైండ్లోకి వస్తే అది చేయడం జరుగుతుంది.
Yes sir.
ఇప్పుడు ధ్యా యాగం జరుగుతుంది. పిఎస్సి కిందే ఆల్మోస్ట్ ఒక ఒక అరవై మంది కాల్స్ చేస్తున్నారు, ఇన్వై ఇన్విటేషన్స్ కాల్స్, అందరినీ ధ్యాన మహాయాగానికి రమ్మని చెప్పి ఇన్విటేషన్ చేస్తున్నారు.
అచ్చా, పీడిఎం బై ఫోర్ కోసం. Very good sir.
So రేపు అక్కడ పీడిఎం అక్కడ ధ్యాన మహాయాగంలో కూడా కొన్ని వర్క్షాప్స్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా Counsellings workshop చేయడం జరుగుతుంది, పిరమిడ్ మేకింగ్ వర్క్షాప్ పెట్టడం జరుగుతుంది.
Oh nice.
అట్లాగే ఇంకా వేరే సెషన్, మెడిటేషన్ సెషన్స్ కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. ధ్యాన మహాయాగంలో కూడా లాస్ట్ ఇయర్ కూడా పెట్టడం జరిగింది, టూ ఇయర్స్ నుంచి పెడుతున్నాము, మళ్ళీ ఈ సంవత్సరం కూడా పెట్టడం జరుగుతుంది.
Yes sir. So Patriji Dhyanamahayagam so ఫోర్కి ఇప్పటిదాకా త్రీ చేసుకున్నాం, ఇది ఫోర్.
ఎస్,
ఈ ఫోర్లో ఇంకా స్పెషల్ అట్రాక్షన్స్ ఇంకేమైనా ఉన్నాయంటారా?
స్పెషల్ అట్రాక్షన్ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఇన్ని వేల మంది గ్రూప్ మనకు దొరకదు. సో ప్రతి సంవత్సరం మనకి స్పెషల్ ఇది. ఇన్ని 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 వేల మందితో కూర్చుని ధ్యానం చేసే అవకాశం మళ్ళీ సంవత్సరం కానీ దొరకదు మనకి.
ఎందుకంటే ప్రతిసారి కొత్త కొత్త మంది వస్తూ ఉంటారంటారా? ఎస్
సో నైంటీ నైన్ నుంచి ఈ వర్క్షాప్స్, ఈ ధ్యాన యజ్ఞాలు, ధ్యాన మహాచక్రాలు, ఇప్పుడు ధ్యాన మహాయాగాలు జరుగుతూనే ఉన్నాయి.
yes.
నేను రెండు వేల రెండులో వచ్చాను, రెండు వేల మూడు నుంచి నేను కంటిన్యూగా నేను దీనికి అటెండ్ అవుతూనే ఉన్నాను. నేను ఈ ఒక్క యాగం కూడా మిస్ అవ్వలేదు, యజ్ఞం కూడా Miss అవ్వలేదు.
Wow, excellent sir.
అంటే దాని అట్రాక్షన్ అట్లా ఉంటుంది అక్కడ. అది మన మూమెంట్కే ఒక పెద్ద పండగ.
ఎస్
ప్లస్ పత్రిగారి పత్రిసారి శక్తి స్థలం ఉంది, మహేశ్వర మహాపిరమిడ్ ఉంది అక్కడ. నేను ఒకటే చెబుతున్నా, ఎవరైనా కానివ్వండి, కొత్త వాళ్ళు ఎవరిని తీసుకొచ్చి వాళ్ళు ధ్యానంలోకి వచ్చేస్తారు. చూస్తానికి వచ్చినా కూడా ఆ టైంలో వాళ్ళు ధ్యానాన్ని కంటిన్యూ చేస్తారు.
yes sir. So Patriji Dhyanamahayagam ఫోర్కి సో ఫైనల్గా మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇప్పుడు ఒకటేంటంటే ఈ ధ్యాన మహాయాగం ద్వారా ఒక గొప్ప ఎనర్జీ మనం క్రియేట్ చేస్తున్నాం. ఒక రకంగా చెప్పాలి అంటే ఆ ఆ ఎనర్జీని మాస్టర్స్ రకరకాలుగా ఉపయోగించుకుంటారు.
Yes sir.
అది మనకి ఎట్లా వాళ్ళు ఉపయోగిస్తారో కూడా మనకి తెలియకపోవచ్చు. కానీ కొన్ని వేల మంది కూర్చుని పదకొండు రోజులు ఒక అద్భుతమైన మెడిటేషన్ చేస్తున్నాము. దాంట్లో మనం భాగస్వామైనందుకు మనకి పత్రి గారికి మనం ధన్యవాదాలు తెలియజేయాలి, Number one.
Yes sir.
Okay, so అక్కడ మనం ఇక్కడ ఇంతకుముందు రాజులు యజ్ఞాలు చేసేవాళ్ళు, యాగాలు చేసేవాళ్ళు. ఇప్పుడు సామాన్య మానవులు ప్రజలు మనం చేస్తున్నాం.
ఎస్
మరి అంటే మనం రాజు పొజిషన్లో ఉన్నాం. సింపుల్గా చెప్పాలంటే ఆ యాగం మనం చేస్తున్నామంటే ఆ రాజు పొజిషన్లో మనం ఉన్నాం ఇక్కడ.
ఎస్
సో అందుకని దానికి కావాల్సినటువంటి ఫండ్ ఏదైతే ఉందో దాన్ని మనమే క్రియేట్ చేయాలి. అంటే ఫండ్ క్రియేట్ చేసేది మనమే, చేసేది మనమే, ఆ ఫలితాన్ని పొందేది కూడా మనమే. ఓకే, సో అందుకని కొత్త వాళ్ళని ఎంతోమందిని దానికి ఇన్వాల్వ్ చేయాలి.
ఎస్
ఎందుకు కొత్త వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి అంటే, ఒక మనిషి ధ్యాన మార్గంలో రావడానికి వాళ్ళ కర్మ అడ్డుపడతా ఉంటుంది, రానోదు. ఓకే, సో ఈ యాగానికి కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ వాళ్ళు చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ కర్మ బ్యాలెన్స్ అయ్యి వాళ్ళు ఈ సంవత్సరం కొంత వచ్చే సంవత్సరం ధ్యాన మార్గంలోకి వస్తారు వాళ్ళు.
ఎస్.
అందుకని కొత్త వాళ్ళని అడగాలి మనం, దానికి అన్నదానం డొనేషన్ ఇవ్వండి అని అడగాలి. ప్రతి వాళ్ళు అన్నదానం అంటే ఈజీగా కనెక్ట్ అవుతారు. సో ఒక కొన్ని రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళే ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరుగుతుంది.
ఓకే,
సో ఫ్రెండ్స్, ఒక విషయాన్ని కొంచెం అర్థం చేసుకోండి. మీ అందరికీ కూడా ఆల్మోస్ట్ మీకు బుక్స్ వచ్చినాయి, మీకు ఆర్గనైజర్స్ అందరి దగ్గర బుక్స్ ఉన్నాయి. ఒకవేళ లేకపోతే తెప్పించుకోండి. మీ దగ్గరున్న పుస్తకాలని అందరికీ పర్సన్ టు పర్సన్ అందించండి, మీ దగ్గర పెట్టుకోవద్దు. మీకు అందించడం కుదరకపోతే, మీరు చెప్పలేకపోతే ఏదన్నా మంచి క్లాస్ అరేంజ్ చేసి వచ్చిన మాస్టర్తో మోటివేట్ చేపించి ఇవ్వండి. సో వీళ్ళ ద్వారా ఒక మంచి కర్మ మనం చేపిద్దాం. సో వేరే వాళ్ళు ఎవరైతే ఈ డొనేషన్ ఇస్తున్నారో వాళ్ళ ద్వారా ఒక మంచి కర్మ మనం చేపిద్దాము. యాగంలో వాళ్ళందరినీ భాగస్వాములు చేద్దాము. సో మీ దగ్గరకు వచ్చిన పుస్తకాలన్నీ కూడా చక్కగా ఒక మంచి క్లాస్ అరేంజ్ చేసి డిస్ట్రిబ్యూట్ చేయండి. నా మొహమాటానికి మీరు తీసుకుని ఉండొచ్చు, నైరస్యం వద్దు. మన మన మనం ఆ పని చెయ్యాలి కాబట్టి అది మన దగ్గరికి వచ్చింది అనే దాన్ని అందరం అర్థం చేసుకుందాం. అది మనకు చేయాలి కాబట్టి మన దగ్గరికి వచ్చింది అది. సో అందరూ దాన్ని అర్థం చేసుకుందాం. మనం చేయగలిగిన వరకు హ్యాపీగా చేద్దాం, హ్యాపీగా చేద్దాం. చక్కగా ప్రతి ఒక్కళ్ళు కొత్త వాళ్ళని తీసుకురండి. వచ్చిన వాళ్ళు మళ్ళీ తప్పకుండా మీ కుటుంబ సమేతంగా చక్కగా ఈ యాగంలో పాల్గొనండి. ఎందుకంటే ప్రతి మెడిటేషన్ మనల్ని ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్తుంది. ఇటువంటి గొప్ప యాగాల్లో పార్టిసిపేట్ చేయడం వల్ల మన స్పిరిచువల్ గ్రోత్ అనేది ఎంతో ఉన్నతంగా ఉంటుంది. కాబట్టి మనతో పాటు వేరే వాళ్ళను కూడా తీసుకొస్తే వాళ్ళు కూడా ఈ ధ్యాన మార్గంలో కంటిన్యూ అవుతారు. మనం మనం చేయగలిగిన గొప్ప సేవ ఏంటంటే ఆధ్యాత్మిక సేవే. ఇది మనకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి వేరే వాళ్ళు ఎదగడానికి సహకరిద్దాం, మనం ఈ యాగానికి మనం సహకరిద్దాం, మనము ఎదుగుదాము. మరి ఆ పని చేద్దాం friends. Thank you friends.
thank you sir. ఎంతో అద్భుతంగా Patriji Dhyanamahayagam గురించి కళ్ళకు కట్టినట్టు మీరు చెప్పారు. మరి అలాగే డివైన్ మ్యారేజెస్ గురించి కూడా మీరు చేస్తున్న వర్క్స్ గురించి కూడా చాలా అద్భుతంగా వివరించి చెప్పారు. ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు sir.
Thank you.
Thank you very much. So ఇదండి Patriji Dhyanamahayagam ఒక విశేషాలు. సో ఇంకొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.